నా పేరు సుధాకర్ నాయుడు, పెనుమూరు మండలం, చిత్తూరు జిల్లా. నేను గత పదిహేను సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ వనరుల సేవా కేంద్రం ఎన్పిఎం షాప్ నడుపుతున్నాను. దీనిలో సుమారుగా పదహైదు వందల మంది రైతులకి కాయలు, ద్రావణాలు, ఘనజీవామృతం ఇవన్నీ కూడా తీసుకొని పోయి బాగా వర్క్ చేసిన దానివల్ల వాళ్ళకు మరలా ఆ రైతు నుండి ఇంకొక రైతుకు వాళ్ళే మౌత్ పబ్లిసిటీ ద్వారా డెవలప్మెంట్ చేసుకుంటూ, ఈ రైతు తీసుకొని అతనికి బాగా వర్క్ అయ్యి బాగా పనిచేసిందంటే అతను ఇంకొక రైతుకి చెప్పి అలా మార్కెట్ దగ్గర, సంతల్లో, టీ షాపుల కాడ పబ్లిసిటీ అయ్యి బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యిందండి. ఇప్పుడు మా జిల్లాలోనే కాకుండా, పక్క మండలాలే కాకుండా పక్క రాష్ట్రం తమిళనాడు రాష్ట్రాన్ని కూడా సప్లై చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అక్కడ వాళ్ళ రైతులకు కూడా ఒకరికొకరు తీసుకొని పోయి బాగా పంటలు బాగా ఏపుకు పెరిగి పంట దిగుబడి నాణ్యత బాగుందని చెప్పి మరలా వచ్చి తీసుకొని పోతున్నారండి. ఇప్పుడు బీఆర్సీ గవర్నమెంట్ ఇప్పుడు బీఆర్సీ అంటే బయో రీసోర్స్ సెంటర్గా మార్చింది. దానివల్ల ఎన్పిఎం ఎంటీ మాస్టర్ ట్రైనర్గా ఇంకా మిగిలిన రైతులకి చిన్న మినీ ఎన్పిఎం షాపులకు కూడా ట్రైనింగ్ ఇచ్చి బలోపేతం చేసేదానికి మమ్మల్ని ప్రభుత్వం ద్వారా నియమించుకున్నారు. దీనివల్ల ఏమైందంటే ప్రకృతి ఆరోగ్యం, భూమి ఆరోగ్యం, మానవాళి ఆరోగ్యం వల్ల బాగా మంచి ఆరోగ్యకరమైన ఆహారం తింటూ ప్రభుత్వానికి కానీ మన మానవాళి, మన సంతతికి మన జీవనం బాగా సాగిస్తూ మన పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ ఆహారాన్ని పంచించాలనేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.